పార్టీ లైన్ని ధిక్కరించి మాట్లాడుతున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ పార్టీ నుంచే సస్పెండ్ చేసింది. ఇటీవలి కాలంలో ప్రభుత్వాన్ని విమర్శించడంతో పాటుగా పార్టీని కూడా విమర్శిస్తూ తీన్మార్ మల్లన్న పదే పదే మాట్లాడుతున్నారు. దీనిపై పార్టీ శ్రేణుల నుంచి ఫిర్యాదులు రావడంతో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ తీన్మార్ మల్లన్నకి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే తాను విచారణకి హాజరు కానని, నోటీసులకు సమాధానం ఇవ్వబోనని తీన్మార్ మల్లన్న బహిరంగ ప్రకటన చేశారు. దీంతో నిర్ణీత గడువు వరకు టీపీసీసీ అధ్యక్షుడు చిన్నారెడ్డి వేచి చూశారు. చివరికి తీన్మార్ మల్లన్నని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఈ అంశం గురించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
బెనిఫిషరీస్ ఎవరు కాబోతున్నారు అంటే మా మహిళా తల్లులే కాబోతున్నారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
Chintapandu Naveen alias Teenmar Mallanna Congress party ఎమ్మెల్సీగా ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నను ఏదైతే కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినట్టు కొద్దిసేపటి క్రితమే క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి ఏదైతే ఆర్డర్స్ కూడా ఇష్యూ చేయడం కూడా జరిగింది.
అందుకే ఇంతకుముందు సంధ్య చెప్తుంది, మెజారిటీగా ఇబ్రహీంపట్నంలో మేము ఈ బట్టలు ఇస్తున్నాము.
ఏదైతే జనవరిలో ఏదైతే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ మీద, అలాగే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కులగణన దాంట్లో ముఖ్యంగా బీసీలకు సంబంధించినటువంటి శాతాన్ని తగ్గించి చూపించారని చెప్పి, ఇది రెడ్డీలు చేసినటువంటి ఒక సర్వే అని చెప్పి ఏదైతే ఆ పేపర్ని తన ఛానల్ అయినటువంటి యూట్యూబ్ ఛానల్లో లైవ్లో ఆ పేపర్ని తగలబెట్టారు.
ఇబ్రహీంపట్నంలోనే కాదు, హైదరాబాద్ ఈస్ట్లో ఉన్న అందరికీ కూడా మహేశ్వరం కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, ఇబ్రహీంపట్నం కావచ్చు, రాజేంద్ర నగర్ కావచ్చు, ఈ నియోజకవర్గాల్లో అంతటా కూడా మా మహిళా తల్లులకు చాలా మటుకు కార్యక్రమాల్లో నేను పాలు పంచుకున్నాను. వాళ్ళందరికీ కూడా మా వంతు సహాయం చేసినామని చెప్పి మన ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
తగలబెట్టి తన నిరసనను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే కాంగ్రెస్ పార్టీలకు సంబంధించినటువంటి రెడ్లను కూడా తిట్టారు.
అందుకే పిసిసి అధ్యక్షులు చెప్పిండ్రు, ఎక్కువ మాట్లాడవద్దు, తొందర పోయి ఉంటుంది, రెండు నిమిషాలు మాట్లాడమన్నాడు.
అలాగే జానారెడ్డికి సంబంధించినటువంటి సర్వే ఇది పా ఏదైతే బీసీలకు సంబంధించిన సర్వే కాదని చెప్పి కూడా తను ఏదైతే ఆ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ కూడా ఏదైతే తిట్టడం కూడా జరిగింది.
మీ అందరికీ నా వంతు ఎప్పుడైనా పర్వాలేదు, నా వంతు ఎప్పుడు మా మహిళా తల్లులకు అండగా ఉంటా అని చెప్పి మరొకసారి తెలియపరుచుకుంటూ పిసిసి అధ్యక్షుల గారికి, మంత్రివర్యులకు, మా ఎంపీ గారికి, సంధ్యకు మరొకసారి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఈ నేపథ్యంలో కొన్ని పదజాలాలు కూడా ఏదైతే వాడడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి అనేక ఫిర్యాదులు అటు టీపీసీసీకి వెళ్ళడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే క్రమశిక్షణ కమిటీ ఏదైతే ఫిబ్రవరి ఐదో తారీఖున పీసీ ఏదైతే తీన్మార్ మల్లన్నకు నోటీసులు కూడా జారీ చేసింది. ఫిబ్రవరి పన్నెండో తేదీ లోపున ఏదైతే దీనికి సంబంధించి వివరణ ఇవ్వాలి, ఎందుకు మీరు పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు, పార్టీలో ఉంటూ పార్టీకి సంబంధించిన నాయకులపైన ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పి కూడా దీనికి సంబంధించి ఒక వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ఏదైతే క్రమశిక్షణ కమిటీ ఏదైతే తీన్మార్ మల్లన్న కోరడం జరిగింది. సో మనం అనేక సందర్భాల్లో తీన్మార్ మల్లన్నతో కూడా మాట్లాడాం.
సభకు నమస్కారం.
నేను దీనికి సంబంధించినటువంటి వివరణ ఇవ్వను, ఎందుకంటే నేను ఏ వివరణ ఇచ్చినా ఇప్పటికే పార్టీలో రాహుల్ గాంధీకే ఇస్తాను, పార్టీలో పైన ఉన్న స్థాయిలో అందరికీ ఇచ్చాను, కానీ ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదు.
చాలా సంతోషం. నేను పేర్కొన్న నేనే పిసిసి ప్రెసిడెంట్గా గంటకు నాగార్జున పిసిసి అని పనిచేసుకొచ్చిన.
నేను వివరణ ఇస్తే బీసీ సామాజిక వర్గం మొత్తానికి కూడా తలదించుకున్నట్టు అవుతుంది. సో నేను వివరణ ఇవ్వాల్సి వస్తే బీసీలకు ఇస్తాను తప్ప పార్టీకి ఇవ్వను, ఎందుకంటే పార్టీ లైన్లోనే ఉన్నాను, రాహుల్ గాంధీ లైన్లోనే ఉన్నాను, రాహుల్ గాంధీకి నేను ఏం చెప్పాలో చెప్పానని చెప్పుకుంటూ ఏదైతే తీన్మార్ మల్లన్న చెప్పుకుంటూ వచ్చారు.
కానీ మొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఆగమైంది. మీరు వాలంటీర్ పదిహేను చెప్తున్నారు, మొత్తం కాంగ్రెస్ కాంపౌండ్ ఇది.
కానీ కొద్దిసేపటి క్రితమే ఏదైతే క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి ఏదైతే ఆర్డర్స్ ఇష్యూ చేశారో పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నందుకు, పార్టీ వివరణ ఇవ్వనందుకు, అలాగే పార్టీ పార్టీలో ఉంటూ పార్టీకి సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడడం, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకంగా ఆ పేపర్స్ని తగలబెట్టడం, ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే సస్పెండ్ చేస్తున్నట్టు ఏదైతే ఉత్తర్వులు కూడా జారీ చేశారు.
కాంగ్రెస్ కాంపౌండ్లో ప్రకాశం హాల్ ఉంది. ప్రకాశం హాల్ అంతా వందకు వంద శాతం మహిళలు కనిపిస్తున్నారు. కడుపు నిండా అన్నం తిన్నట్టు పోయింది. నేను చేతులు చెప్తున్నా. కాంగ్రెస్ ప్రజా సంధ్యారెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా.
దీనికి సంబంధించి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కూడా పార్టీలో ఎవరికైనా ఒకటే ఉంటుంది, కులాలకు మతాలకు అతీతంగా ఖచ్చితంగా ఎవరైనా పార్టీ లైన్ని ధిక్కరిస్తే మాత్రం ఖచ్చితంగా సస్పెన్షన్స్ ఉంటాయి, పార్టీ చర్యలు ఉంటాయని చెప్పి కూడా తాను చెప్పుకుంటూ కూడా రావడం జరిగింది.
నేను పది సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నా సంధ్యారెడ్డి గారి కార్యక్రమాలు, కానీ అర్థమయ్యేది ఒకసారి చిన్న అంగన్వాడీ కూడా సూపర్వైజర్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున సూపర్వైజర్ కార్యక్రమం కానీ రెండు వందల మందితో ఇప్పుడే మల్లన్న గారు చెప్పినట్లు రెండు వందల మందితో ప్రారంభమై వెయ్యి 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 రెండు లక్షల మందిని చేరిందంటే హృదయపూర్వకంగా బొత్స సంధ్యారెడ్డి గారిని అభినందిస్తూ, ఇది ఇంతింతై వంటింతై అన్నట్లు మొత్తం తెలంగాణ యావత్ రాష్ట్రం అంతా విస్తరించడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, మహిళలే ప్రధానంగా మహిళా పురుషులుగా మహిళలే కేంద్రంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న వాటన్నిటిని విస్తరించడంలో మీ మదర్ ఫౌండేషన్ కానీ సంధ్యారెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ కూడా భాగస్వాములై ఇందిరమ్మ రాజ్యం సోనియా గాంధీ నేతృత్వంలో మహిళల కళ్ళల్లో కాంతి.
సో ఓవరాల్గా తీన్మార్ మల్లన్న ఎపిసోడ్ అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ముగిసిందని మనం చెప్పుకోవాలి. ఏదైతే సర్వేకి సంబంధించిన అంశంపై కావచ్చు, అలాగే పార్టీలో సంబంధించిన రెడ్లకు సంబంధించిన అంశంపై తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని అయితే ఈ రాష్ట్రంలో రేపాయని మనం చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యంలో ఈరోజు పార్టీకి సంబంధించిన సస్పెన్షన్ జరిగింది. ఈ సస్పెన్షన్ కూడా ఏఐసీసీ ఆదేశాల మేరకే జరిగిందని చెప్పి కూడా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పుకుంటూ వచ్చారు. మరి దీనిపై తీన్మార్ మల్లన్న రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా తను మాట్లాడుతూ సస్పెండ్ చేస్తే చేసుకునేవ్వండి, కానీ నేను మాత్రం వివరణ ఇవ్వను అని ఏదైతే తీన్మార్ మల్లన్న చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి కూడా కనిపించింది. మరి ఈ నేపథ్యంలో ఈరోజు ఈ సస్పెన్షన్ ఆర్డర్పై తీన్మార్ మల్లన్న ఎలా మాట్లాడతారో చూడాల్సి ఉంటుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక లైన్ ఇచ్చింది, ఏదైతే పార్టీకి సంబంధించి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడి ఇలాంటి చర్యలు ఖచ్చితంగా ఉంటాయి, తప్పకుండా ఉంటాయని చెప్పి ఒక లైన్ని కూడా ఏదైతే పార్టీ పంపించింది. మరి తీన్మార్ మల్లన్న రియాక్షన్ ఎలా ఉంటుందో మాత్రం చూడాల్సి ఉంటుంది. Durga.
Okay right, thank you Azeem.